Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ current energies and current thoughts and current actions చూద్దామండి. ఓకే, ఇవన్నీ జనరల్ రీడింగ్స్ అండి. ఎవరికి ఎంతవరకు రిజనేట్ అవుతున్నాయో అంతవరకు తీసుకోండి. ఓకే, ఎవరికైతే రిజనేట్ కావట్లేదో ఆ వీడియోస్ని స్కిప్ చేసేయండి. ఓకే, మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మెసేజ్ చేసి పర్సనల్ రీడింగ్ గురించి వివరాలు తెలుసుకోవచ్చు. నా వాయిస్ కొంచెం చేంజ్ అయింది, ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. ఓకే, మీ పర్సన్ current energies, Wheel of Fortune, Three of Pentacles, Two of Swords, throat pain ఉంది, సో వాయిస్ కొంచెం చేంజ్ అయింది. And Eight of Pentacles, Two of Swords, Six of Pentacles and Eight of Pentacles, the Lovers, Two of Wands, Knight of Wands, Page of Cups, Queen of Cups, Eight of Swords, Three of Swords, Knight of Swords, Queen of Cups and King of Cups. Couple. మీ బంధం ఎమోషనల్తో కూడిన బంధం. ఓకే, మిమ్మల్ని ఇద్దరిని దగ్గర పెడతాను. Okay, and Two of Cups, soulmate connection చూపిస్తుందండి మీ relation. Strength, Ace of Cups, Judgement, Seven of Wands, Chariot, And last one six of cups. Me పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారండి. కొంచెం బ్యాక్గ్రౌండ్ వాయిస్ని కొంచెం ఇగ్నోర్ చేయండి ప్లీజ్. నేను అన్ని డోర్స్ వేసేసినా కూడా కొంచెం సౌండ్స్ వస్తున్నాయి బయట నుంచి. Okay, six of cups. Me పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారండి. ఈ ప్రజెంట్ టైంలో మీరు ఎప్పుడైతే ఈ రీడింగ్ చూస్తూ ఉంటారో ఆ టైంలో మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతూ ఉంటారు. ఓకే, చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్. ఓకే, మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అంటే ఇక్కడ టూ సిచ్యువేషన్స్ ఉన్నాయి చూడండి, టూ వాన్స్ ఉన్నాయి ఇక్కడ. ఓకే, మీ పర్సన్ లైఫ్లో టూ చాయిసెస్, ఒకటి మీరైతే ఒకటి ఫ్యామిలీ. ఓకే, ఒకటి మీరైతే the lovers, ఒకటి మీరైతే రెండు ఫ్యామిలీ. సో మీ పర్సన్ లైఫ్లో టూ చాయిసెస్ ఉన్నాయన్నమాట. సో ఈ టూ ఈ టూ చాయిసెస్లో తను ఏం చేయాలి అనుకుంటున్నారు అంటే ఇక్కడ తన ఫ్యామిలీకి ఈ రిలేషన్ గురించి తెలియచేశారు మీ పర్సన్. ఈ మీ పర్సన్ మీ ప్రేమ గురించి, మీ రిలేషన్ గురించి తన ఫ్యామిలీకి చెప్పారు. కానీ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయట్లేదు. ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయకపోవటం వల్ల మీ పర్సన్ చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు, చాలా చాలా డిసప్పాయింట్మెంట్ అయిపోయారు ఇక్కడ. ఓకే, ఫ్యామిలీ మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయలేదు. మీ పర్సన్ మాత్రం ఫ్యామిలీకి మీ ప్రేమని, మీ రిలేషన్ని చెప్పారు. ఇక్కడ మీ పర్సన్ ఉద్దేశం ఏంటి అంటే ఫ్యామిలీ ఒప్పుకొని మీ పెళ్ళి చేయాలనేది మీ పర్సన్ ఉద్దేశం. ఎందుకంటే టూ సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేసుకురావాలనుకుంటున్నారు మీ పర్సన్. ఏదైతే తన లైఫ్లో టూ సిచ్యువేషన్స్ ఉన్నాయో ఈ టూ సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు, సిక్స్ ఆఫ్ పెంటికల్స్. బట్ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఎంత చెప్పినా కూడా ఫ్యామిలీ అయితే మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. సో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో తను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. తన ప్రయత్నాలన్నీ చేశారు, ఫ్యామిలీని ఒప్పించి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనేది తన ఉద్దేశం. సో ఫ్యామిలీని ఒప్పించడానికి తన ప్రయత్నాలన్నీ చేశారు. బట్ ఫ్యామిలీ అయితే మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. మీ పర్సన్కి మీ మీద హండ్రెడ్ పర్సెంట్ ప్రేమ ఉంది. ఈ రిలేషన్లో హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేయాలనుకుంటున్నారు. Eight of pentacle, the lovers, hundred percent ఈ రిలేషన్లో వర్క్ చేయాలనుకుంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ మీ మీద తనకి ప్రేమ ఉంది, అది కూడా ఎమోషనల్తో కూడిన ప్రేమ ఉంది. డెఫినెట్గా తన ప్రేమని మీతో పంచుకోవాలనుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్లో గివ్ అండ్ టేక్ని ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు.
మీ విషయంలో తను చాలా అట్రాక్ట్ అవుతున్నారు, చాలా ఫ్యాషన్ ఉంది తనకి అండ్ చాలా రొమాంటిక్ థాట్స్ ఉన్నాయి. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు తను, హండ్రెడ్ పర్సెంట్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కానీ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయట్లేదు. ప్రాబ్లం ఏంటి అంటే ఇక్కడ ఫ్యామిలీ అనేది యాక్సెప్ట్ చేయట్లేదు మీ రిలేషన్ని. ఫ్యామిలీ ఇంత పట్టుపడుతుంది అంటే ఒకటి మీ ఇద్దరి మధ్యన డిఫరెన్సెస్ ఉండొచ్చు, caste, culture, age difference and status problems పక్కాగా ఉండవచ్చు. దానివల్ల కూడా ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయదు. మీ ఇద్దరి మధ్యన మీ ఇద్దరిది క్యాస్ట్ వేరై ఉండొచ్చు అండ్ సంప్రదాయాలు వేరై ఉండొచ్చు, స్టేటస్ ప్రాబ్లమ్స్ వేరై ఉండొచ్చు, ఏజ్ ఏజ్ గ్యాప్ ఉండొచ్చు, ఏదొక డిఫరెన్సెస్ అయితే మీ ఇద్దరి మధ్యన ఉండొచ్చు. సో దానివల్ల కూడా ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయట్లేదు. ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయకపోవటం వల్ల మీ పర్సన్ చాలా చాలా డిసప్పాయింట్మెంట్ అయిపోయారు, చాలా డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు, చాలా ఎమోషనల్ లాస్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మాట ఇచ్చారు మ్యారేజ్ చేసుకుంటారని, ఇక్కడ మాట నిలబెట్టుకోలేకపోతున్నారు, ఇక్కడ ఫ్యామిలీని ఒప్పించలేకపోతున్నారు, చాలా సఫర్ అవుతున్నారు. ఓవర్ థింకింగ్లో తను చాలా స్టక్ అయిపోయారు. మీ ఇద్దరి మధ్యన సపరేషన్ కనిపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్. ఈ సపరేషన్లో తను చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఫ్యామిలీ ఏమో బ్యాలెన్స్ అవ్వట్లేదు, ఫ్యామిలీ ఏమో ఈ రిలేషన్ యాక్సెప్ట్ చేయట్లేదు. సో తను ఏం నిర్ణయం తీసుకోవాలి? ఎవరిని వదులుకోలేరు తను, ఇటు ఫ్యామిలీ ఇటు మీరు, ఎవరిని వదులుకోలేరు తను. ఇద్దరితో ఎమోషనల్తో కూడిన బాండింగ్ ఉంది. ఒకళ్ళని కోరుకుంటే ఒకళ్ళని కోల్పోవాల్సి వస్తుంది. సో ఏ నిర్ణయం తీసుకోకుండా తను స్టక్ అయిపోయారు. మరి ఒకళ్ళు ఒకరి కోసం స్టాండ్ తీసుకుంటే ఇంకొకరిని కోల్పోవాల్సి వస్తుంది కదా. సో అందుకనే ఏం చేయాలో అర్థం కాక తను కన్ఫ్యూజన్లో, ఆలోచనలో పూర్తిగా స్టక్ అయిపోయారు. తనకి ఇష్టం లేదు ఎవరిని ఒకరిని కోల్పోవటం ఇష్టం లేదు, ఇద్దరూ కావాలి తనకి, తనకి ఇద్దరూ కావాలి. సో తను ఒక నిర్ణయం తీసుకోలేక, ఒక స్టాండ్ తీసుకోలేక తను పూర్తిగా ఆలోచనలో కోల్ ఆలోచనలో స్టక్ అయిపోయారు, కన్ఫ్యూజన్లో ఉండిపోయారు. ఏం అర్థం కావట్లేదు తనకి. మరి ఫ్యామిలీని ఒప్పించడానికి తన ప్రయత్నాలు తను చేశారు. ఇంకా ఫ్యామిలీ ఒప్పుకోకపోవటం పక్కన పెడితే ఇంకా మీ పర్సన్ని హర్ట్ చేస్తున్నారు వాళ్ళు. ఈ రిలేషన్ని రిజెక్ట్ చేయమని, వద్దని, మా పరువు తీయొద్దని ఇట్లా తనని ఇంకా హర్ట్ చేస్తున్నారు. ఓకే, ఇంకొకటి ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారండి. చాలా చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు మీ పర్సన్. ఇక్కడ తను మీకు కప్ని ప్రజెంట్ చేయాలనుకుంటున్నారు, తన ప్రేమని ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు, తన లవ్ ప్రపోజల్ని ఇవ్వాలనుకుంటున్నారు, తన కమిట్మెంట్ని ఇవ్వాలనుకుంటున్నారు.
ఇక్కడ ఫ్యామిలీ ఒప్పుకోకపోవడానికి కారణం కూడా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, జడ్జ్మెంట్, కర్మను చూపిస్తుందండి. మీ పర్సన్ కర్మ బంధంలో స్టక్ అయి ఉన్నారు. కర్మ బంధంలో తను స్టక్ అయ్యారు. ఫ్యామిలీతో తనకి కర్మ బంధం ఉంది. సో కర్మబంధం అంటే వారు చెప్పిన మాట విన వినక తప్పదు తను. ఎందుకంటే వాళ్ళతో అంత బాండింగ్ ఉంటుంది. వాళ్ళతో ఉన్న ఎమోషనల్ బాండింగ్ కానీ, వాళ్ళతో ఉన్న ప్రేమ అనుబంధం కానీ వదులుకోలేంది. కర్మబంధం వాళ్ళది, గత జన్మ కర్మబంధం. వాళ్ళతో ఉన్న అనుబంధం కానీ, ఎమోషనల్ బాండింగ్ కానీ, అండ్ పేరెంట్స్ పైగా. సో అక్కడ తనకి కర్మబంధం ఉంది. Judgement and wheel of fortune కర్మబంధాన్ని సూచిస్తుంది. సో తను డెఫినెట్గా తెలుసుకుంటారు ఏంటి అంటే మీ రిలేషన్ కోసం స్టాండ్ తీసుకుంటానికి తయారవుతారండి డెఫినెట్గా. ఎందుకు అంటే మిమ్మల్ని వదిలి ఉండలేరు, మిమ్మల్ని వదిలి ఉండలేరు. రాను రాను మీ పర్సన్ మిమ్మల్ని టూ టూ మచ్గా మిస్ అవుతారు. మీకు దూరంగా ఉండలేరు, ఇంకా మీకు దూరంగా ఉండలేరు అండ్ మిమ్మల్ని కోల్పోలేరు. తను మిమ్మల్ని పూర్తిగా కోల్పోలేరు అండ్ మీకు దూరంగా ఉండలేరు. టూ మచ్గా మిస్ అవుతారు. డెఫినెట్గా తను టూ మచ్గా మిస్ అవటం స్టార్ట్ అవ్వంగానే క్విక్లీ యాక్షన్ తీసుకుంటారండి. క్విక్లీ యాక్షన్ ఏం తీసుకుంటారు? మీకోసం, మీ రిలేషన్ కోసం ఈ కర్మ బంధం దగ్గర స్టాండ్ తీసుకుంటారు. అలా స్టాండ్ తీసుకోవటానికి మీ పర్సన్కి స్ట్రెంగ్త్ కావాలి డెఫినెట్గా. తను ఆల్రెడీ ఇక్కడ ఏంటి ఆలోచనలో స్టక్ అయిపోయారు, కన్ఫ్యూజన్లో ఉండిపోయారు, డీప్ థింకింగ్లో ఉండిపోయారు, the hermit మూడ్లోకి వెళ్ళిపోయారు. The hermit మూడ్లోకి వెళ్ళిపోయారు, లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారు అండ్ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. తన ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. ఒక కర్మబంధాన్ని ఎండ్ చేయాలన్నా, ఒక కర్మబంధం నుంచి రిలీజ్ అవ్వాలన్నా ఆ పర్సన్కి డివైన్ స్ట్రెంగ్త్ కావాలి. ఇక్కడ ఉన్న కర్మబంధం పాస్ట్ లైఫ్ కర్మబంధం. సో ఆ కర్మబంధం నుంచి అంత ఈజీగా వదులుకోలేరు అనమాట. ఆ కర్మ ఆ ఎవరితో అయితే ఆ కర్మబంధం ముడిపడి ఉంటుందో, వాళ్ళ తండ్రితో కానీ, వాళ్ళ తల్లితో కానీ, వాళ్ళ అక్కతో కానీ, అన్నతో కానీ, ఎవరితో అయితే ఈ పర్సన్కి కర్మబంధం ఉంటుందో వాళ్ళు ఈ పర్సన్ని డిమాండ్ చేస్తారు, అథారిటీ చేస్తారు, కంట్రోల్ చేయగలరు, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయగలరు. సో వాళ్ళ నుంచి రిలీజ్ అవ్వటం అంటే ఈజీ కాదు, not a easy.
సో ఆ కర్మబంధం నుంచి రిలీజ్ అవ్వాలంటే మీ పర్సన్కి డివైన్ స్ట్రెంగ్త్ కావాలి. ఆల్రెడీ తను ఓవర్ థింకింగ్లో ఉన్నారు, హెర్మిట్ మోడ్లో ఉన్నారు. తన స్ట్రెంగ్త్ వస్తుంది డెఫినెట్గా. ఎందుకు? ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది కాబట్టి డెఫినెట్గా తన తనకి స్ట్రెంగ్త్ వస్తుంది. స్ట్రెంగ్త్లోకి వచ్చి క్విక్లీ యాక్షన్ తీసుకుంటారండి మీకోసం. డెఫినెట్గా తను ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా తన ఎనర్జీ మొత్తం హీల్ అవుతుంది. ఆ హీలింగ్ ద్వారా తనకి స్ట్రెంగ్త్, కరేజ్లోకి వస్తారు. కరేజ్లోకి వచ్చి ఇప్పటికే తను మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మిమ్మల్ని వదులుకోవాలని లేదు. మీ మీద తనకి హండ్రెడ్ పర్సెంట్ ప్రేమ ఉంది. తను మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మీ బంధం కావాలని కోరుకుంటున్నారు, మీతో కలిసి ఉండాలనుకుంటున్నారు, మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. కానీ ఫ్యామిలీ కూడా ఒప్పుకుంటేనే మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది, అందరూ హ్యాపీగా ఉంటారు అనేది తన ఉద్దేశం. బట్ ఇక్కడ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయట్లేదు. ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయకపోవటానికి కారణం ఏంటంటే పాస్ట్ లైఫ్ కర్మ బంధం మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. ఇక్కడ ఇక్కడ మీ మీ రిలేషన్కి ప్రాబ్లం ఏంటంటే పాస్ట్ లైఫ్ కర్మబంధం. అంటే ఇక్కడ మీ పర్సన్ ఏం చేయాలి? పాస్ట్ లైఫ్ కర్మబంధాన్ని రిలీజ్ చేసుకుని మీ దగ్గరికి రావాలి. అప్పుడు మీ రిలేషన్లో కంప్లీషన్ వస్తుంది. ఈ పాస్ట్ లైఫ్ కర్మబంధాన్ని ఏమంటే తెచ్చుకున్నారు, అక్కడ అక్కడ ఫ్యామిలీలో పుట్టారు తను. ఓకే, ఆ కర్మబంధాన్ని రిలీజ్ చేసుకుని మీ లైఫ్లోకి రావాలి. అప్పుడు మీ లైఫ్లో కంప్లీషన్ వస్తుంది. సో ఆ కర్మబంధం రిలీజ్ చేయాలంటే సారీ రిలీజ్ చేయాలంటే తనకి డివైన్ స్ట్రెంగ్త్ కావాలి. డివైన్ స్ట్రెంగ్త్ కావాలంటే ఆల్రెడీ తన ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. తను పూర్తిగా రెస్ట్ మోడ్లో ఉన్నారు. ఇప్పుడు మీ ఇద్దరి మధ్యన సపరేషన్ నడుస్తుంది. ఈ సెపరేషన్లో తను పూర్తిగా రెస్ట్ మోడ్లో ఉన్నారు, ఓవర్ థింకింగ్లో ఉన్నారు, పూర్తిగా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఈ స్టక్ ఎనర్జీలో తను ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా తన ఎనర్జీ పూర్తిగా హీలింగ్ నడుస్తుంది. ఈ హీలింగ్ ద్వారా తను అవేర్నెస్లోకి వస్తారు అండ్ కరేజ్తో కరేజ్ అండ్ స్ట్రెంగ్త్లో వచ్చి ఇక్కడ క్విక్లీ యాక్షన్ తీసుకుంటారు. ఎక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ దగ్గర యాక్షన్ తీసుకుంటారు, స్టాండ్ తీసుకుంటారు. ఎవరి కోసం స్టాండ్ తీసుకుంటారు? మీకోసం స్టాండ్ తీసుకుంటారు. మీ ప్రేమని తన మీ పర్సన్ ప్రేమ ఎవరు? మీరు. మీ రిలేషన్ని కాపాడుకోవటం కోసం తను కర్మబంధం దగ్గర థర్డ్ పార్టీ సిచ్యువేషన్ దగ్గర స్టాండ్ తీసుకుంటారు. స్టాండ్ తీసుకుని ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేస్తారండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి తను బయటకు వచ్చేస్తారు, కర్మబంధం నుంచి బయటకు వస్తారు. ఈ కర్మబంధం నుంచి బయటకు రావడానికి మాత్రం తనకి డివైన్ స్ట్రెంగ్త్ కావాలి. ఈ డివైన్ స్ట్రెంగ్త్ కావాలి అంటే తన ఎనర్జీ పూర్తిగా ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి. ఇప్పుడు ఆల్రెడీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది, తన ఎనర్జీ హీలింగ్ నడుస్తుంది. ఓకే, అండ్ మీ పర్సన్ మిమ్మల్ని టూ మచ్గా మిస్ అవుతున్నారు, ఇంకా ఇంకా మిస్ అవుతారు, ఇంకా ఇంకా మిస్ అవుతూ ఉంటారు మిమ్మల్ని. అప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని వదులుకోలేరు, వదిలి ఉండలేరు. ఇమీడియట్గా తను ఇంకా అవేర్నెస్లోకి వచ్చేస్తారు, స్టాండ్ తీసుకోవటానికి ముందుకు వస్తారు మీ రిలేషన్ కోసం.
ఓకే, డెఫినెట్గా మీ రిలేషన్లో రీయూనియన్ ఉంది. డెఫినెట్గా మీ పర్సన్ మీ లైఫ్లోనికి తిరిగి వస్తారు. అండ్ ఈ రిలేషన్లో రీయూనియన్ ఉంది. ఈ రిలేషన్లో రీస్టార్ట్ చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ రీస్టార్ట్ చేస్తారు. ఓకే, మీకు గివ్ అండ్ టేక్ ఇస్తారు డెఫినెట్గా. మీరిద్దరూ ఆల్రెడీ కపుల్. మీ ఇద్దరి ప్రేమ ఎమోషనల్తో కూడిన బంధం, విడదీయలేని బంధం. Already the lovers, angels blessings ఉన్నాయి, డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. డెఫినెట్గా మీరు కలిసి తీరుతారు. పక్కాగా మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి వాక్ అవే అవుతారు. కాకపోతే టైం పడుతుంది. తను ఇంకా వెయిట్ చేస్తున్నారు. ఎందుకు వెయిట్ చేస్తున్నారు? థర్డ్ పార్టీ ఏమన్నా ఈ రిలేషన్ యాక్సెప్ట్ చేస్తుందేమో, అప్పుడు బ్యాలెన్స్ అయిపోతే చక్కగా అందరు కలిసి ఈ పెళ్లి చేస్తే హ్యాపీగా ఉంటుందని వెయిట్ చేస్తున్నారు. థర్డ్ పార్టీ మాట కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ ఫ్యామిలీ ఒప్పుకుంటుందని ఎదురు చూస్తున్నారు. ఫ్యామిలీ ఒప్పుకుంటుందేమో, ఈరోజు కాకపోతే రేపైనా మా నా బాధ చూసైనా ఈ రిలేషన్ ఒప్పుకుంటారేమో అని ఆయన అక్కడ ఎదురు చూస్తున్నారు వాళ్ళ మాట కోసం. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ యాక్సెప్ట్ చేయట్లేదు. ఇంకా మీ పర్సన్ హర్ట్ చేస్తున్నారు తప్ప వాళ్ళు యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేరు. ఎందుకు రెడీగా లేరంటే పాస్ట్ లైఫ్ కర్మ బంధం కాబట్టి. ఆ పాస్ట్ లైఫ్ కర్మ బంధాన్ని మీ పర్సన్ రిలీజ్ చేయాలి. రిలీజ్ చేసిన తర్వాత మీ రిలేషన్లో కంప్లీషన్ జరుగుతుంది. ఓకే, ఇది మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండి. నెక్స్ట్ వీడియోలో మీ పర్సన్ కరెంట్ యాక్షన్స్ చూపిస్తాను, ఎందుకంటే ఇంకా పెద్ద వీడియో అయిపోతుంది అందుకు. ఓకే.